Hi Ctv viewers, welcome back to our funny club అయిన ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
Hello అండి, మీ అందరి కోసం మరో వీడియో.
అసలు మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు వీడియోస్లో రాని ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటో చెప్పండి. ముష్టి వాళ్ళ దగ్గర నుంచి మూసపేట వరకు ప్రతి ఒక్క ఫన్నీ ఇన్సిడెంట్ మన వీడియోలో ఏదో ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూనే ఉన్నారు మేడం మనకి.
మునసప్పేట వరకు,
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సో ఇవాళ వారి ఫన్నీ ఇన్సిడెంట్ మనతో ఏం షేర్ చేసుకోబోతున్నారో తెలుసుకుందాం.
ఒక్కసారిగా ఆశ్చర్యపోతారండి మీరైతే. అంటే ఆశ్చర్యం ఏమీ లేదు, కాకపోతే ఏజ్ గ్రూప్ని బట్టి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటే ఉండొచ్చుగాక, చెప్పలేవు. అది 2019 జనవరి నెల, ఆ రోజు ఒక మంగళవారం, గుర్తులేదు, ఏదో ఒక వారం.
ఆదివారం, మంగళవారమా
ఏం లేదండి, మాకు వీధిలోకి రైతులు సైకిల్ మీద కట్టుకుని కూరగాయలు తెస్తూ ఉంటారండి. ఫ్రెష్ కూరగాయలు పొద్దుటే ఆకుకూరలు అవి ఇంటికాడికి వచ్చి అమ్ముతూ ఉంటారు. అలా అమ్ముతూ ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. నేను కూడా అంతే ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటాను. నేను బయటికి వెళ్ళి కూరలు కొనేది చాలా తక్కువ. వాళ్ళు రొటీన్గా నాకు కాంపౌండ్ వాళ్ళు గోడ మీద పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. నాకు వెళ్ళిపోతూ ఉంటారు. నాకు నేనేం రెగ్యులర్గా వాడతానో తెలుసు కదా, మనం పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత వచ్చి డబ్బులు తీసుకుంటూ ఉంటారు.
కలెక్ట్ చేసుకుంటారు.
మా మర్నాడు ఎప్పుడో వస్తారు, డబ్బులు తీసుకుంటారు. అట్లాగనమాట. నేను శనివారం ఏం తీసుకోనో కూడా వాళ్ళకి తెలుసు. ఒకసారి నాకు 2-3 రోజులు కాయగూరలు అతను రాలేదు. రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు ఎవరు, నేను లేను, మొత్తానికి ఏదో అయ్యింది. ఆ రోజు ఇంట్లోని వండుదాము అని అంటే బంగాళాదుంపలు తప్ప ఏం కనిపించలేదు. ఏహే బంగాళాదుంపలు ఎవరు వండుతారు, ఫుల్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ అని చెప్పి అలాగా ఆలోచిస్తూ ఇంకేదో వండుతుంటే కూరగాయలు అతని కేక వినిపించింది. వినిపిస్తే బయటికి పోయానమ్మాయి. బయటికి పోయి ఏ కూరలబ్బాయి అని పిలిచాను. నాకు అదొక అలవాటు ఉంది, అమ్మకాల అబ్బాయి, కూరల అబ్బాయి ఇలా పిలుస్తాను.
అబ్బాయి
అబ్బాయి కూరల అబ్బాయి ఏ బాబు అని పిలిచాను. పిలిస్తే వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి ఏం కావాలమ్మా అన్నాడు. అని అంటే ఏమేమి ఉన్నాయి అని అంటే drumsticks, brinjal,
అది కూడా చాలా ఫర్నిష్డ్ ఇంగ్లీష్ అనమాట.
bitter gourd. నేను ఒకసారి తులిపడ్డాను. నేను మనిషి చూస్తే ఎలా ఉన్నాడు అని అంటే భీకరంగా పొలంలోంచి వచ్చినట్టున్నాడు.
వయసు చూస్తే 70 పైన ఉంటుంది, బాగా వాడిపోయి ఉన్నాడు పాపం, పెద్దతనం. బ్రింజాలు కావాలా, డ్రమ్ స్టిక్స్ కావాలా, సాంబార్ పెట్టండమ్మా, పొటాటోస్ కావాలా, స్వీట్ పొటాటో కావాలా అని అడిగాడు. వాటికి తెలుగే ఉంటా నేను కాసేపు విన్న తర్వాత అర్థం చేసుకున్నాను. నేను అలా చూశాను. చూసిన తర్వాత బ్రిడ్జ్ గార్డ్ కూడా ఉందమ్మా అన్నాడు. ఓహో, స్నేక్ గార్డ్ లేదా అని అడిగాను నేను. అంటే స్నేక్ గార్డా, షార్ట్ ఉంది కావాలా అన్నాడు. సరే కానీ ఇవొక అర కేజీ, అవొక అర కేజీ, ఇదొక 4 కాడలు ఇచ్చేసేయను. సరే అని తీసాడు. మీరు తీసుకోండి అన్నాడు. నువ్వు మంచిగా ఎంచి ఇచ్చేవే, పర్లేదు నేను డబ్బులు తీసుకొస్తానని. మనీ ఇంపార్టెంట్ కాదమ్మా, నమ్మకం అనేది ఇంపార్టెంట్, ఫెయిత్.
తగ్గేదేలే ఇంగ్లీష్ మాట్లాడాలని అస్సలు.
అచ్చా సమస్య లేదు, Faith important. మీకు ఎప్పుడైతే నా మీద ఫెయిత్ పోయిందో రేపు మీరు నన్ను do not call me,
పిలవరు.
you do not call me. English రైటేనమ్మా అన్నాడు. నాయన నేను నీ ఇంగ్లీష్ వినడం లేదు, నా కూరలు ఎంచుకుంటున్నాను, కానీ బాగానే మాట్లాడుతున్నావు, సంతోషం. సరే ఇదంతా కలిపి ఎంత అయింది అంటే 78 రూపాయలు అయింది. సరే నేను వెళ్ళి అమ్మాయితో పంపిస్తాను అని అంటే, అమ్మగారు నేను ఈ టైంకి రోజు వస్తుంటాను, same time, my arrival time.
Arrival
నువ్వేమన్నా విమానమా, రేపు కూడా వస్తావా అన్నాను నేను. ఎవ్రీడే నా ల్యాండింగ్ టైం ఇదే.
ల్యాండింగ్.
సరే బాగుంది అనుకుని నవ్వుకుంటున్నాను నేను. నవ్వుకుంటుంటే వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? నేను మా అబ్బాయితో పందెం కట్టాను, నేను ఇంగ్లీషే మాట్లాడతాను. అమ్మకు రాలేవు నాన్న అన్నాడు. అమ్మకు వస్తానని చెప్పాను, అందుకే వచ్చాను అన్నాడు. చాలా సంతోషం, you can proceed అన్న. పళ్ళెం పట్టుకొస్తే అందులో పెట్టాను. అందులో పెట్టి ఏ ఊరు మీది అన్న. కింతలి అన్నాడు.
కింతలి.
కింతలి అని ఒక ఊరు ఉంది, కింతలి.
ఓకే.
కింతలా, సరే సరే మంచిది, నేను వెళ్ళొస్తానైతే నీకు ఏమన్నా కదా కొంచెం please give me a glass water అన్నాడు. Yeah sure, that was a water pot, bring the glass, drink the water, drinking your water you only అన్నాను నేను, ఊరికే నవ్వుదామని.
That I think what what.
You bring your water, you drink, okay water అన్నాను నేను. అంటే ఇప్పటికీ నాతో కరెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడేవాడు తగిలింది అన్నాడు
Acho chango eh.
అనేసి, సరే ఏదేమైనా సరే వాటర్ చూపించారు, మంచిదేనమ్మా మరి ఏం చేస్తాం, వాటర్ చూపెట్టినారు, కరెక్ట్ లాంగ్వేజ్ అది.
ఇప్పుడు వచ్చాడు కరెక్ట్గా ఒరిజినల్లోకి.
ఇప్పుడు వచ్చాడు, ఒరిజినల్లోకి వచ్చాడు, రంగులన్నీ నిలిచిపోయి. నీ బోయింగ్ నెంబర్ చెప్పలేదన్నాను నేను. ఇందాక ల్యాండ్ ఇది అదే అన్నాడు కదా, బోయింగ్ నెంబర్ అని అంటే నేను పోయాక నీ బోయింగ్ నెంబర్ ఎంత అని అడిగాను నేను. విమానాలకు బోయింగ్ బస్సులు అంటాను, వాడికి తెలియదు. వాడు నాతో అన్నాడు అనమాట, నేను పోయాక ఇంక నెంబర్ ఏటమ్మా?
పాపం వాళ్ళ అబ్బాయి చెప్పలేదేమో ఆ ఇంగ్లీష్ వర్డ్.
సరే మరేం చేస్తాం, మరైతే ఈ లోకల్ నుంచి టేక్ ఆఫ్ ఎప్పుడు అవుదాం అనుకుంటున్నావు అని అడిగాను నేను. అని అంటే టేక్ ఆఫ్ రోజు అవుతుంటాను కదమ్మా అన్నాడు. ఆ టేక్ ఆఫ్ కాదు, లోకల్ నుంచి ఒకసారి టేక్ ఆఫ్ అయిన తర్వాత తిరిగి ల్యాండ్ అవ్వాలంటే కొంచెం తేడాలు వస్తాయి అన్నాను నేను. అని అంటే ఆ టేక్ ఆఫ్ గురించి తెలిసిన వాడు ఇక్కడ ఉండడమ్మా,
పార్థాయ.
ఆ టేక్ ఆఫ్ గురించి తెలిసిన వాడు ఎక్కడ ఉండడు, మన ప్రధానమంత్రి గారిలో ఉంటాడు,
ఎందుకు
ఆ రేంజ్లో ఉంటాడట
ఆ రేంజ్లో? ఓకే.
చెప్పేసి మళ్ళీ లాస్ట్లో వాడు పేల్చిన ట్విస్ట్ ఏంటి తెలిసిన, నాకు 6 నూరైనా 100 ఆరైనా I only talk English, I only eat English, I only drink English, I only సంగో song ఏ బోంగో ఇంగ్లీష్
పాటలు పాడడం
అన్నాడు వాడు, ఏ బోంగో ఇంగ్లీష్. ఇంతకీ మీరు ఏముట్లు అని అడిగాడు నాకు.
దేవుడా.
వెళ్ళరా అన్నాను నేను. వెళ్ళరా అంటే ఏముట్లో చెప్పలేదు, వెళ్ళరా అన్నాను. మళ్ళీని అమ్మ ఇవన్నీ అప్పటికే వాడి బేరాలు అవుతున్నాయి, నేను ఆపానెప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు, ఒకళ్ళు ఆపితే వాళ్ళు వస్తారు కదా, కొనుక్కుంటున్నారు. వాడు ఇంగ్లీష్లో అడిగింది అర్థం కాని వాళ్ళు ఏంటి గట్టి చెప్పచ్చు కదా, ఎందుకలా చేస్తున్నావు అని అడుగుతారు.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఏ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ABCDలు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నీకు పోయే కలవాటి, ఇంత ముదరాడు అయ్యి ఉండి నువ్వు ఇంగ్లీష్ మాట్లాడతావా, అందరు తల ఒక చెయ్యండి అయ్యే, వీడికి బాగాను ఎక్కినట్టుకున్నది దీపతి అని తిట్టుకొని కొనుక్కుంటున్నారు. వాడు all dirty ladies, country ladies, country ladies, I am the super man, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటూ నాతో మాట్లాడుతున్నాడు అనమాట. చూడు చూడు నీకు టేక్ ఆఫ్ అయిపోతున్నట్టుకుంది వీళ్ళు, వేసి కొట్టేస్తారని నన్ను. వేసి కొట్టేస్తారంటే who is beating me, heating me అంటే బీన్స్ తెచ్చాను నాయనా అందొక ఆవిడ.
ఎందుకు ఆ బీన్స్ పెట్టి కొట్టడానిక?
బీటింగ్ అంటే బీన్స్ అనుకుంది అది,
అదే
అంటే పూర్ లేడీస్ అని అంటే ఓహో పాత వంకాయలు తెచ్చినవా, ఏ వాడిపోయిన వంకాయలు వద్దు నాయన. వాడి ఇంగ్లీష్కి విలువ లేకుండా అయిపోయింది.
పాపం.
అంతా చెప్పేశాడు. అంతా చెప్పేసిన తర్వాత ఏముట్లు అని మళ్ళీ అడిగాడు.
మళ్ళీ
మళ్ళీ నేను అలాగే నవ్వాను, వెళ్ళరా.
అనేసి పని మనిషి వచ్చింది. పని మనిషి వచ్చిన తర్వాత, ఏయ్ అరుణ ఇవన్నీ పట్టుకెళ్ళు, నేను వస్తాను పద అని అంటే సరేనమ్మా అని పట్టుకెళ్ళిపోయింది. ఏమే నీ కూరలు అక్కర్లేదా అన్నా. అంటే ఏమక్కర్లేదు, ఎవరు చెప్పారు అక్కర్లేదు, నాకు కావాలి అన్నా. అయితే కావాలి తీసుకో, నన్ను చూస్తా పెట్టాలిగా తీసుకో అంటే వాడంటాడు, అట్టి చూస్తా పెట్టి వచ్చి తీసుకో అన్నాడు. వచ్చి తీసుకో, ఏడు కొన మన అమ్మగారు ఇచ్చినారు కదా, ఇచ్చినప్పుడు తీసుకోవడం నీకు సలుపేటి, తీసుకో తీసుకోమని చెప్తుంటే అర్థం కావట్లేదు ఏంటి, నీకు పోయే కాలమా, చిన్న గుంట కొనవు, భూమికి బొక్కలు లేవు, నీకు నాలెడ్జ్ ఎందుకు, కొనడానికి అమ్మగారు డబ్బులు ఇస్తాను అన్నప్పుడు నీకు పోయే కాలము, తీసుకోయమ్మా రాయమ్మా అమ్మి వచ్చి తీసుకో అని అంటున్నాడు. ఈ గ్రాంట్ your vegetables వెళ్ళు అన్నాను నేను. వెళ్ళు అని అంటే ఆడేటి గ్రాంటు, ఆ ముసలోడేటి గ్రాంట్ నాకు ముదరాడు బాగా తగిలినాడు నాకు, ఈడు ఇంగ్లీష్ మాట్లాడట, ఇది ఎందుకు మాట్లాడుతున్నాడో తెలీదు. బెంచలు డేటమ్మా అది, వంకాయలే, వంకాయలు అంటే వంకాయ టమాటా వేస్తే వంట బాగుంటుంది కదా, వంకాయ ములంకాయ బాగుంటుందా, నీకు ఏది వస్తే అది బాగుంటుంది, అది తెచ్చి చేసుకో. వాడికి అన్నీ అడిగి అన్నీ తీసుకొని వెళ్ళి వాడికి తప్ప ఇంకెవరికి ఏమీ రాదు అని ఒక మానసిక ఆనందాన్ని వాడికి కలిగించారు వీళ్ళందరూ కలిపి. అంతా అయిన తర్వాత అందరూ అప్పు పెట్టి వెళ్ళిపోయారు.
అయ్యో అదేంటి పాపం,
5 రూపాయలు, 4 రూపాయలు, 10 రూపాయలు అప్పు పెట్టి నీకు ఇంగ్లీష్ బాగా వచ్చని చెప్పి అరువు పెట్టి వెళ్ళిపోయారు. మొత్తం వాళ్ళు లెక్కేసుకుని 60 రూపాయలు, మళ్ళీ రేపు ఇదే సెంటర్లోనే ఇదే టైంకి రావాలా, లేకపోతే వీళ్ళు ఎవరు రారు అన్నాడు. అంటే నేను అన్నాను, అవునయ్యా నువ్వు ఇందాకటి నుంచి నేను చూస్తున్నాను కానీ ఇప్పుడు ఎవరెవరు నీ దగ్గర అప్పు పట్టుకెళ్ళారు నీకు ఏమైనా గుర్తుందా అన్నాను. చంపేసావమ్మా ఐడయ్యి,
అయితే
వాళ్ళు ఎవరు నాకు గుర్తులేరు, రేపు నేను టయానికి వస్తే నాకు ఎవరు డబ్బులు ఇస్తారు అన్నాడు. నీ ఇంగ్లీష్ వల్ల 60 రూపాయలు నీకు కనుక ఎక్కడ ఉండాల్సిన వాడు అక్కడ ఉండి హ్యాపీగా వెళ్ళు. నీకు ఇంగ్లీష్ వచ్చినా కొనుక్కునే వాళ్ళకి రావాలి కదా, పాపం వాళ్ళకి రాదు, అందుకే క్రెడిట్ పెట్టి they are going, your money losing అంటే లూజింగు, కాబట్టి you going, your son beating, your wife crying, your life boring, you going అని అన్నాను.
అవును,
అంటే అంతేనమ్మా 60 రూపాయలు ఇవాళ నాకేటి పోయే కాలం వచ్చిందో, మా ఊడితో నేను పంతాలాడి ఎక్కడికి వచ్చినాను, అనవసరంగా వీళ్ళందరూ నాకు రంగులు కుచ్చులు టోపీలు పెట్టేసినారు. ఈ ఆడవాళ్ళు మామూలు ఆడవాళ్ళు కాదు నాయన, నాకు 60 రూపాయలు దెబ్బెట్టేశారు. నిజంగా I don't English, I like English, I like don't English అన్నాడు వాడు. I like don't English అట. కనుక ఏంటంటే ఈసారి వస్తే మీ ఊరికి పంపిస్తాను.
వద్దులేండి.
అంటే నీకు బాగా ఇంగ్లీష్ వచ్చు కదా, వాడి దగ్గర కొనుక్కుంటావని.
బాగుంది మీ English vegetables
English vegetables వాడు అరవడం కూడా బ్రింజాల్స్, డ్రమ్ స్టేక్స్ అని అరిస్తే ఎవరికి అర్థం?
experience. ఎవరికి అర్థం అవుద్ది పాపం.
అందువల్ల వీడియో ఫినిషింగ్ I hope మన ప్రేక్షకులు liking.
You are laughing.
So ఇది కూడా ఇదండి విషయం. అనేక రకాలైనటువంటి విషయాలు, అనేక రకాల మనుషులు, ఎంతోమంది విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము మన దీంట్లో. అట్లాగే ఇంగ్లీష్ మీద తాపత్రయం కొద్దీ 60 రూపాయలు పోగొట్టుకున్న ఈ ముసలోడు గురించి మీరేమనుకుంటున్నారు? అతడి ఆత్మాభిమానానికి మెచ్చుకుంటున్నారా, లేకపోతే అతడి తాపత్రయానికి నవ్వుకుంటున్నారా, లేకపోతే అతడి బోల్తా పడిన దానికి మర్చిపోలేనంత నవ్వుకుంటున్నారా? నవ్వుకోండి. ఇదైతే నిజంగా జరిగిందండి. సో ఇంకో ఫన్నీ ఇన్సిడెంట్తో మీ దగ్గరికి వస్తాను. Until then bye bye.
ఇదండి ఇవాళ మన English vegetables episode,
Merchant
English vegetable merchants story. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మిమ్మల్ని చేరేంత వరకు thank you.
bye.